చిరకాలం కలకాలం మనం సంతోషించాలంటే వారిద్దరూ ఆశీర్వాదకరంగా ఉండాలి. వారిద్దరూ ఆశీర్వాదకరంగా ఉండాలంటే మనందరం వారి కోసం ఏం చేయాలా? చెప్పరే మీరు. మనందరం వారి కోసం ఏం చేయాలా? ప్రార్థన చేయాలి. మనం ప్రార్థన చేసి వాళ్ళు హాయిగా కడుపు నిండా తిని కదలకుండా పనుకుంటే అయితే అలా కుదరదు. మీరు కూడా ప్రార్థన చేయాలి. చేయాలా లేదా? చిరంజీవి, సురేఖ, మీరు బలంగా ప్రార్థన చేయాలా? దేవుని వాక్యాన్ని సరిగ్గా వినాలా? మందిరానికి ఒక్క ఆదివారం కూడా పోగొట్టుకోకుండా వెళ్ళాలా? అలాగే జీవించగలిగితే మీ కుటుంబంలో అద్భుతమైన ఆశీర్వాదాలు ఉంటాయి. ఏ లోటుపాటు కొరత వచ్చినా, శ్రమల శోధనలు వచ్చినా అవన్నీ ప్రభువే చూసుకుంటాడు. మీ ఇద్దరి మధ్యలో ఆయన ఉండి సమస్తమును సమకూరుస్తారు. శోధనలు వస్తాయి, బాధలు వస్తాయి. సంసారం అంటే నూరేళ్ల పంట అంటారు పెద్దలు. ఇలాగా ఒక రోజుతో అయిపోయేది కాదు, నూరేళ్ల పంట. ఈ నూరేళ్ల పంటలో ఎన్నో సమస్యలు వస్తాయి, ఎన్నో ఒడిదుడుకులు వస్తాయి. ఈ స్థితిగతులు వచ్చినప్పుడు వాటన్నిటిని సానుకూలంగా సమకూర్చాలంటే వారిద్దరి మధ్యలో దేవుడు ఉండాలి. అమ్మా నాయన ఉండొచ్చు, అమ్మాయి అమ్మ నాయన, అబ్బాయి అమ్మ నాయన ఉండొచ్చు, రక్త సంబంధాలు, బంధుమిత్రాలు, అలాంటి పాస్టర్లు ఉండొచ్చు. కానీ ప్రార్థన చేసి మేడలు పలుకుబడి, కండబలం, అండబలం, ఆస్తి బలం పెద్ద అది ఇది కాదు. దేవుడు ఉండాలి వారి మధ్యలో. దేవుడు ఉంటే అన్ని సమకూరుస్తారు, వారికి ఏ కొదువు లేకుండా దేవుడు చేస్తాడు. ఈ మాటలు దేవుడు దీవించును గాక. ఆమేన్.